కావలి, ఉదయగిరి, కందుకూరు నియోజకవర్గ ప్రజలారా,
రండి, కదలి రండి, పోరాడుదాం, సాధించుకుందాం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం రామాయపట్నం పోర్టును సాధించుకుందాం.
మన కావలి మాజీ శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు శ్రీ వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో
ఈ నెల 24వ తేదీ శనివారం ఉదయం 8 గంటలకు కావలి కలుగోళ్లమ్మ దేవస్థానం నుండి రామాయపట్నం వరకు మహాపాదయాత్రను జయప్రదం చేయండి.
ఈ పాదయాత్రలో నెల్లూరు మరియు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, శ్రీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు కందుకూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తూమాటి మాధవరావు గారు పాల్గొనెదరు.
రండి, కదలి రండి, కావలిని కనకపట్నం చేసుకుందాం.
ఈ మహా పాదయాత్రలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, రైతు సంఘాలు మరియు వ్యాపారస్తులు వేలాదిగా పాల్గొని ఈ పాదయాత్రను జయప్రదం చేయండి.
ఇట్లు రామాయపట్నం పోర్ట్ పోరాట సాధనా కమిటీ.